Hello viewers, welcome back to our channel. Please like my video, subscribe to my channel. కార్తీక సోమవారం ఎర్లీ మార్నింగ్ త్రీ ఫార్టీ నుంచి పూజ, కొబ్బరి నారికేల దీపం, అలాగే అభిషేకం, ప్రసాదాలు. ఈరోజు నారికేల దీపం పెట్టుకునే వాళ్ళు ఈవినింగ్ అయితే తప్పనిసరిగా పెట్టండి. మీరు కార్తీక మాసంలో ఏ రోజు మిస్ అయినా ఏదైనా ఒక సోమవారం కానీ కార్తీక పౌర్ణమి రోజు ఎలా చేయాలనేది ఈ వీడియోలో తెలియజేస్తాను. ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. కొబ్బరి దీపం పెట్టుకోవాలంటే కొబ్బరికాయకు ఎటు సైడ్ పెట్టాలి, ఎలా పెట్టాలి, ఏది పెడితే మంచిది అనేది కూడా ఈ వీడియోలో తెలియజేస్తాను. ఈ వీడియో చాలా యూస్ఫుల్ అవుతుంది కాబట్టి మీకు చాలా అంటే ఎక్కడ కూడా వీడియోని స్కిప్ చేయకండి. పొద్దున్నే త్రీ ఫార్టీకి స్టార్ట్ చేశాను. ముందైతే అన్ని పనులు చేసుకున్న తర్వాత దీపారాధన, శివయ్య దగ్గర దీపారాధన చేసేసి తర్వాత అభిషేకం, నారికేల దీపం అయితే ముందు పూజా మందిరంలో పూజ కంప్లీట్ చేసుకొని అంటే దీపారాధన చేసేసి మళ్ళీ తులసమ్మ దగ్గర చూడండి, ఇంకా అసలు చాలా చీకటిగా ఉందన్నమాట పొద్దున్నే. ఇంకా అసలు లైటింగ్ కూడా అసలు సరిగ్గా కనపడట్లేదు. అంత చీకటిలోనే తులసమ్మ దగ్గర కూడా దీపారాధన చేసేసా. ముగ్గు కూడా వేయటానికి సరిగ్గా కనపడట్లేదు. అయితే మా మెయిన్ లైట్ ఆఫ్ చేసి మేము అవి అవి పెట్టామన్నమాట. ఆ లైట్స్ వెంటిలేషన్ చాలా తక్కువగా వస్తుంది. ఇంక ఇక్కడ మొత్తం కూడా ముగ్గు ఇలా చిన్నగా వేసేసుకుని పూజ అంతా కంప్లీట్ చేసిన కాసేపటి తర్వాత ఇది చూపిస్తున్నాను మళ్ళీ. ఇంకా ఫస్ట్ దీపారాధన అవన్నీ చేసిన తర్వాత ప్రసాదం అయితే ఒకవైపు స్టార్ట్ చేసి నారికేల దీపం పెడుతున్నాను. ఒక ఇత్తడి ప్లేట్ తీసుకొని గంధంతో ఇట్లా స్వస్తిక్ వేసుకొని కుంకుమతో బొట్లు అలంకరణ చేసేసుకొని ఒక గుప్పెడితో మూడు గుప్పలుగా బియ్యం పోసేసుకోవాలి. దీనిపైన కొంచెం పసుపు కుంకుమ వేసుకొని మనం కొబ్బరికాయ కొట్టేసుకొని మూడు కన్నులది వచ్చింది వెలిగిస్తే చాలా చాలా మంచిది. మూడు కన్నులది రావాలి. ఎప్పుడైనా మన నారికేల దీపానికి మూడు కన్నులు ఉండాలి. ఒకవేళ మూడు కన్నులు అయితే అన్నిసార్లు రాదు, రాకపోయినా పర్వాలేదు. మూడు కన్నులు వస్తే మాత్రం చాలా మంచిదంట. నేను చాలా తెలుసుకున్నాను, మూడు కన్నులు వస్తే పెడితే చాలా మంచిదంట. నాకైతే ఈ వారం మూడు కన్నులు వచ్చింది. శివుడికి మూడు కన్నులుగా భావిస్తారు కాబట్టి అందుకేనేమో మూడు కన్నులు వస్తే వెలిగిస్తే చాలా మంచిదని చెప్తూ ఉంటారు. ఇప్పుడు ఆ రైస్ పైన మనం కొట్టుకున్న కొబ్బరికాయ ఏదైతే ఉందో అది పెట్టేసుకొని ఇంకొక భాగం కొబ్బరికాయ ఏమో ప్రసాదంగా పెట్టొచ్చు. గంధము కుంకుమతో అలంకరణ చేసి మూడు ఒత్తులు, ఒక్కొక్క అంటే రెండు క ఒత్తులు కలిపి ఒక ఒత్తి చేస్తాముగా, అలాంటివి మూడు వేసుకోవాలి. మూడు వైపులు వేసుకొని ఈ దీపాన్ని మాత్రం ఆవు నెయ్యితో వెలిగిస్తేనే చాలా మంచిది. ఎందుకంటే కార్తీక మాసంలో ఆవు నెయ్యి దీపం చాలా అసలు విశేషమైనది. శివుడికి ఇష్టమైనది ఆవు నెయ్యి దీపం. మిగతా దీపాలు ఎలాగూ నువ్వుల నూనెతో పెట్టినా ఓన్లీ నారికేల దీపం అయితే ఖచ్చితంగా ఆవు నెయ్యితో పెడితే చాలా మంచిది. కాబట్టి నేనైతే ఆవు నెయ్యి తీసుకున్నాను. ఆవు నెయ్యి వేసిన తర్వాత కాసేపు ఆ ఒత్తులు అందులో నానాలి. అలాంటప్పుడే మంచిగా వెలుగుతాయి. లేదంటే కాసేపు వెలిగి వెంటనే ఒత్తి అనేది నిండుకుంటుంది. ఈలోపు మనం పువ్వులు ఇవన్నీ కూడా అలంకరణ చేసేసుకున్న తర్వాత ఆ ఒత్తులు పూర్తిగా అందులో నానిన తర్వాత దీపారాధన అయితే అగరబత్తితో దీపారాధన చేసుకోవచ్చు. మీ ఇష్టం, మీరు ఏకహారతి అంటే ఏకహారతి చేసుకోవచ్చు. నేను ఎప్పుడైనా సరే అగరబత్తితోనే దీపారాధన చేస్తాను ఫస్ట్ నుంచి కూడా. ఇలా అయితే నేను అగరబత్తితో దీపారాధన చేసేసుకుంటున్నాను. చక్కగా వెలుగుతాయి. కాసేపు ఒత్తి నానాలి, ఒత్తి నానితేనే చక్కగా వెలుగుతాయి, లేదంటే ఊరికూరికే నిండుకుంటాయి. ఇలా అయితే దీపారాధన చేసేసి ఆ తర్వాత నేను శివుడికి అభిషేకం చేశాను. ఈ నారికేల దీపం కోసం కొట్టాం కదా కొబ్బరికాయ, అవి నేను కొబ్బరి నీళ్ళు ఒక గ్లాసులో పట్టేసుకున్నాను. అలాగే నార్మల్ వా మామూలుగా వాటర్తో కూడా ఈ రెండుతో కలిపి అభిషేకం అయితే చేస్తున్నాను. అయితే ఈ దీపారాధన చేయలేదో ఖచ్చితంగా ఈవినింగ్ అయినా తప్పకుండా చెయ్యండి. నేను ముందు కొట్టిన ఒక కొబ్బరికాయల దీపారాధన చేసిన ఒక కొబ్బరికాయ ప్రసాదంగా పెట్టాను. ఇప్పుడు కొబ్బరి నీళ్ళతో అభిషేకం చేస్తున్నా.
ఓం నమ శివాయ. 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 ఓం నమ శివాయ.
అభిషేకం తర్వాత మళ్ళీ గంధం పెట్టి బొట్టు అలంకరణ చేశాను. ఈ తీర్థం నీళ్ళని తలపైన పిల్లలు కానీ ఇంట్లో అందరిపైన చల్లుకోవచ్చు. అలాగే మళ్ళీ ఇక్కడ దేవుడు మన చిత్రపటం దగ్గర కూడా ఇలా నీళ్ళ కొబ్బరి నీళ్ళతో ఇలా అభిషేకం చేసుకోవచ్చు. మనకి శివలింగం లేకపోయినా కూడా ఇలా చేసుకోవచ్చు. ఇలా అయితే చేసుకున్నాను. ఇది కార్తీక సోమవారం కానీ కార్తీక పౌర్ణమి రోజు కానీ నాలుగు సోమవారాల్లో ఏ సోమవారం అయినా ఈ దీపారాధన అనేది చేస్తే చాలా మంచిది. నేను గత కొన్ని సంవత్సరాలుగా అయితే ఈ నారికేల దీపం అయితే పెడుతున్నాను, ప్రసాదం చేస్తున్నాను, పరమాన్నం అయితే చేస్తున్నాను. శివుడికి ఇష్టమైన ప్రసాదం ఈ నారికేల దీపం పెట్టినప్పుడు ఏదో ఒక ప్రసాదం అయితే చేసుకుంటే చాలా మంచిది. ఈరోజు నేను ఉపవాసం కూడా ఉంటున్నాను, మళ్ళీ కార్తీక పౌర్ణమి రోజు కూడా ఉంటాను. అలా ఈరోజైతే ఇలా నారికేల దీపం ప్రసాదం అభిషేకం అయితే ఇలా చేశాను.
వక్రతుండం చ ఏకదంతం ద్వితీయకం తృతీయం కృష్ణపింగాక్షకం గజవక్ష చతుర్థ ఓం నాగేంద్రహారాయ త్రిలోచనాయ ఓం భస్మాంగరాగాయ మహేశ్వరాయ ఓం నిత్యాయ శుద్ధాయ దిగంబరాయ ఓం తస్మై నకారాయ నమః శివాయ.
సింపుల్గా ఇట్లా చేసుకున్నా.
ఓం నమః శివాయ నమః. ఓం నమః శివాయ నమః. ఓం నమః శివాయ నమః. ఓం త్రయాంబికం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోరో ముక్షయమమృతాత్. వాగర్ధం వివం సంప్రక్తం వాగర్ధం ప్రతిపతమే జగత్పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. నమస్తేస్తు మహామాయే శ్రీ పీఠేశ్వర సురపూజితే శంఖచక్ర గదాహస్తే మహాలక్ష్మీ నమోస్తుతే. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రియం కాంతాయ కళ్యాణ నిధమే నిధమే ధనం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం.
ఎటువంటి కెమికల్ లేని గోమయంతో చేసిన ధూపం అయితే వేస్తున్నాను. దీంట్లో సాంబ్రాణి వస్తుంది. ఇవి వేశారనుకో, మీరు ఎప్పుడైనా వారానికి ఒక్కసారి వేసినా ఇలాంటి ధూపం వేస్తేనే చాలా మంచిది. ఇలా అయితే నేను ఈ ధూపం అయితే మొత్తం సమర్పించాను. చాలా సువాసన భరితంగా ఉంటుంది. మొత్తం ఫస్ట్ శివయ్య దగ్గర వేసిన తర్వాత ఆ తర్వాత ఇల్లంతా వేసాను. అప్పటికల్లా అది బాగా ఫామ్ అవుతుంది వెలగడం అనేది. ఇలా అయితే ఈ స్వచ్ఛమైన ధూపాన్ని అప్పుడప్పుడు ఖచ్చితంగా వేసుకోండి. ఇంట్లో మంచి పాజిటివ్ ఎనర్జీ అయితే ఉంటుంది ఇంట్లో అయితే. చూడండి ఎంత బాగా వస్తుందో.
శంకరాయ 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 మంగళం. శంకరీ మనోహరాయ శాశ్వతాయ మంగళం. గురువరాయ మంగళం. దత్తాత్రేయ మంగళం. రాజరామ మంగళం. రామకృష్ణ మంగళం. మంగళం మంగళం జయ మంగళం.
ఆల్రెడీ కొబ్బరి బెల్లం ప్రసాదంగా పెట్టాను కదా, అయితే ఇది పరమాన్నం ఏంటంటే కొంచెం బెల్లం అది ఒకేసారి కలిపితే విరిగిపోతుంది. అందుకని చెప్పి వేడి చల్లారిన తర్వాత ఈ ప్రసాదాన్ని అయితే సమర్పించి ఇక పూర్తిగా అక్షంతలు అవన్నీ వేసి ధూపదీప నైవేద్యాలు అయితే సమర్పించుకున్నాను. ఇలా ప్రసాదం అంత పూజ అయిపోయినాకనే ఇంకా సమర్పించాను లాస్ట్కి. ఎందుకంటే ముందు కొబ్బరి బెల్లం అది పెట్టాను కాబట్టి ఇది కూడా కొంచెం చల్లారాలని చెప్పేసి ఇలా చేసుకున్నాను. మీకు కుదిరితే మాత్రం తప్పకుండా ఈ కార్తీక మాసంలో ఏదైనా ఒక సోమవారం కానీ కార్తీక పౌర్ణమి రోజు కానీ ఎర్లీ మార్నింగ్ కానీ ఎర్లీ మార్నింగ్ పెట్టండి. ఉపవాసం ఉంటేనే సాయంత్రం పెట్టండి. మేము ఉపవాసం ఉండలేమనుకునే వాళ్ళు ఎర్లీ మార్నింగ్ ఈ నారికేల దీపం పెట్టండి. ఈరోజు నేను ఉపవాసం ఉన్నా అయినా కూడా ఎర్లీ మార్నింగే పెట్టాను నేను ఈ దీపం అయితే. మంచిగా ఈరోజు శివయ్యని దర్శించుకుంటే చాలా మంచిది. టెంపుల్కి వెళ్ళామనుకోండి. మళ్ళీ తర్వాత ధూపం అయితే మొత్తం కూడా ఫస్ట్ ఇలా చూపించాను కదా, అప్పటికి ఇంకా ధూపం అనేది పర్ఫెక్ట్గా బయటకు వచ్చినప్పుడు ఇంక ఇల్లంతా ఇలా ధూపం అయితే వేసాను ఈరోజు అంతా కూడా. చాలా ఇది మంచి ధూపం కాబట్టి మంచిగా స్మెల్ అదంతా కూడా ఇల్లంతా బాగుంది. ఇంకా పిల్లల్ని స్కూల్కి పంపించేటప్పుడైతే బిల్వ పత్రాలు లేనిది శివయ్య పూజ అయితే అస్సలు సంపూర్ణం కాదు. శివుడికి ఇష్టమైంది కార్తీక మాసంలో బిల్వపత్రం, బిల్వపత్ర అర్చన కూడా చాలా ఇష్టం కాబట్టి ఇవి గేట్ దగ్గర ఉంటే పిల్లల్ని స్కూల్కి పంపించేటప్పుడు అయితే తీసుకొచ్చి ఇలా శివయ్యకి అయితే సమర్పించుకున్నాను. ఖచ్చితంగా మీకు దగ్గరలో ఎక్కడున్నా కూడా తెచ్చుకోండి. సాయంకాలం ఉసిరి కింద ఉసిరి చెట్టు కింద కానీ, ఈ బిల్వపత్రం చెట్టు, మారేడు చెట్టు కింద కానీ దీపారాధన చేస్తే చాలా చాలా మంచిది. నేనైతే ఈరోజు సాయంత్రం టెంపుల్కి వెళ్ళి చేస్తాను. అలాగే అందరికి ఒక డౌట్ అయితే ఉంటుంది, ఈ దీపాలు వెలిగించిన కొబ్బరికాయ ఏం చేయాలని చెప్పేసి. నేనైతే మొక్క మొదట్లలో వేసుకోవచ్చు. నేనైతే ఇది మిక్సీ పట్టేసి మొక్కలకు వాటర్లో డైల్యూట్ చేసి మొక్కలకి ఇస్తాను. మీకు మొక్కల్లో లేకపోతే ఏదైనా పారే నదిలో వేయొచ్చు. ఈ దీపం మాత్రం కార్తీక సోమవారంలో ఏ సోమవారం అయినా పెట్టొచ్చు. అలాగే మార్నింగ్ కానీ ఈవినింగ్ ఉపవాసం ఉంటే ఈవినింగ్ కూడా పెట్టుకోవచ్చు. కార్తీక పౌర్ణమి రోజు కూడా చేస్తే ఇంకా చాలా మంచిది. మన కుదిరిన కార్తీక సోమవారంలో ఏ వారం పెట్టుకున్నా చాలా మంచిది. నేనైతే ఈ సోమవారం పెట్టాను, ఉపవాసం కూడా ఉన్నాను, మార్నింగే పెట్టుకున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.